భువనేశ్వరీ దేవి మాతని సాత్వికమైనటువంటి దక్షిణాచార విధానములో కాకుండగా, వామాచార విధానములో కాకుండగా, తంత్రములో ప్రయోగ విధానములో భువనేశ్వరీ దేవి మాతని చూడాలి అని అనుకుంటే గనక తప్పనిసరిగా భువనేశ్వరీ దేవిని ప్రత్యంగిరాదేవి మాతకు అనుసంధానము చేయాలి. ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారిని కృత్యతో అనుసంధానము చేయాలి. కృత్యతంత్ర ప్రయోగము భువనేశ్వరి దేవి మాత తీవ్రమైనటువంటి రౌద్ర రూపాన్ని దాల్చి ఉన్నటువంటి దేవతగా మారుతుంది. ఈ పూజ చేయడం వల్ల ఏంటి లాభము అని అంటే, మనము భవన నిర్మాణము ప్రారంభించినప్పుడు ఎవరైనా వచ్చి దాని ఆటంకాన్ని కలగచేస్తూ ఆ భవన నిర్మాణాన్ని కాకుండా అడ్డుపడాలనేటటువంటి విధానముతో సంకల్పముతో కంకణము కట్టుకొని వచ్చినటువంటి వాడిని స్తంభింపచేసేటటువంటి దేవతగా ఆ నిర్మాణ భవనం పైన తల్లి తిష్ట వేసుకొని కూర్చొని వచ్చేటటువంటి శత్రువుని చూస్తూ భవన నిర్మాణాన్ని ఆపినటువంటి వాడిని ఆ దరిదాపుకు రాకుండగా ప్రత్యంగిరాదేవి మాతతో అనుసంధానమై తరిమి తరిమి కొడుతూ ఉంటుంది.